హుస్నాబాద్ అక్కన్నపేట రోడ్లో గల అమరవీరుల స్తూపం వద్ద ప్రజా అమరుల జయంతి వర్ధంతుల కార్యక్రమాల్లో మంత్రి పొన్నం ప్రభాకర్, మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి పాల్గొని ప్రజా గాయకుడు గద్దర్ ప్రథమ వర్ధంతి, ప్రొఫెసర్ జయశంకర్ జయంతి, ప్రజా ఉద్యమకారుడు జహరుద్దీన్ అలీఖాన్ వర్ధంతి సందర్భంగా వారికి నివాళులర్పించారు. అమరవీరుల స్తూపం వద్ద కంకి కొండవల్లని చూసి గద్దర్కు నివాళులర్పించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ఆసియా ఖండంలోనే రెండవ అతిపెద్ద అమరవీరుల స్తూపమని కొనియాడారు. ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం ఈ స్తూపం నిర్మాణం జరిగిందని తెలిపారు. ఈ స్తూపం నిర్మాణానికి పాత్ర పోషించిన గద్దరన్న వర్ధంతి ఇక్కడ జరుపుకుంటున్నామని అన్నారు. ఆనాడు గన్ పెట్టి పోరాటం జరిపిన పరిస్థితి ఈరోజు ప్రజాస్వామికంగా ఓటు ఆయుధంగా భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి జరుగుతున్న పోరాటమని అన్నారు. ఏ తుపాకీ పట్టి అన్యాయాన్ని ఎదిరించాలనుకున్న గద్దరన్న ఆ ప్రభుత్వ తుపాకీ లాంఛనాలతో అంత్యక్రియలు జరిగాయని అన్నారు. మనిషి మార్పు కోరుకున్న విధంగా ఉద్యమకారునికి ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు జరిగాయి. గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేసి కాల్వలు నిర్మించి రైతాంగానికి పంట పొలాలకు నీళ్లు అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నియోజకవర్గం కన్వీనర్ కవ్వ లక్ష్మారెడ్డి, జేఏసీ నాయకులు మేకల వీరన్న యాదవ్, జాగల సారయ్య, సిపిఐ జిల్లా కార్యదర్శి Manda Pavan, T P C C member Kyadam Lingamurthy, single window chairman Bolisetti Shivaiah, councillors Chittari Padma, Ravinder, Bhukya Sarojana, Pallapu Raju, నాయకులు కోహెడ కొమరయ్య, గంపల శ్రీనివాస్, వడ్డేపల్లి మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
ఓ వీరుడని మరణము తూర్పున సింధూరమై, మా ప్రజల గుండెల్లో ఎల్ల కాలముంటవా, మా ప్రజల గుండెల్లో ఎల్ల కాలం మళ్ళీ వస్తావా మా అన్న గద్దరన్నా.
లో పోటీ పడితేనే బతుకుతాం అనే విధంగా చదువులో పోటీతత్వం, ఉద్యోగంలో పోటీతత్వం, వ్యాపారంలో పోటీతత్వం, అన్ని రకాలుగా కాంపిటేటివ్ స్పిరిట్ పెరిగినటువంటి పరిస్థితులల్లో మనం ఎప్పుడు కూడా మన బేసిక్స్ను మర్చిపోకుండా గద్దరన్న గారు కూడా ఆనాడు ఒకటే మాట చెప్పినారు. మనం ఎప్పుడు కూడా ఆనాడు ఆ పాటలో ఉన్నట్టు స్ఫూర్తి కూడా అదే, మనం ఎక్కడైనా అన్యాయం జరిగితే ఎవరు కూడా సహించే అవసరం లేదు. దానికి ప్రజాస్వామ్య పద్ధతులు అనేక రకాలుగా చట్టాలు మొన్న ఈ మధ్య ప్రభుత్వం కూడా కేంద్రం చట్టాలు మార్చింది. చట్టాలు ఏ విధంగా ఉన్నాయో భవిష్యత్తులో అమలవుతా ఉంటే తెలుస్తూ ఉంటాయి. కానీ ప్రభుత్వాలు మాత్రం ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఉంటే మనుగడ కొనసాగిస్తాయి, లేకపోతే వాటికి కూడా ఇబ్బంది ఉండేటువంటి పరిస్థితి మనం పది సంవత్సరాల కేసీఆర్ గారి పరిపాలన చూసినాం. కాబట్టి తప్పకుండా ఈరోజు అందరం కూడా గద్దరన్న ఏ యొక్క పేద ప్రజలకు న్యాయం జరగాలి, భూమి లేని నిరుపేదలకు భూములు రావాలి, రైతులకు న్యాయం జరగాలి, కార్మిక కర్షక వర్గానికి న్యాయం జరగాలి అనేటువంటి ఆకాంక్షలు ఉన్నాయో వాటిని పూర్తి చేయడానికి వేదిక మీద ఉన్నటువంటి అందరం నాయకులం, ప్రజలు ఆ దిశలో మనందరూ కూడా ఆకాంక్ష ముందుకు పోవాలని కోరుతూ తప్పకుండా వారికి ఎప్పుడు ఇక్కడ ముప్పై నాలుగు సంవత్సరాల్లో మేము అప్పుడు డిగ్రీ అయిపోయి అప్పుడే కాలేజీ ప్రెసిడెంట్ అయిపోయి విద్యార్థి రాజకీయాల మెల్లమెల్ల ఎన్ఎస్యూలో ఉన్నాం. అప్పటి నుంచి చరిత్రకు సంబంధించి ఐడియా ఉంది. తప్పకుండా ఈరోజు గద్దరన్న గారిని స్మరించుకుంటూ, అదేవిధంగా జాహిద్ అలీఖాన్ గారు ఉర్దూ సియాసత్ ఎడిటర్, వారి అంత్యక్రియల్లో వచ్చి వారు ఆ రోజు మరణించినారు. సిద్ధాంతకర్త జయశంకర్ గారు. ఇంకొక విషయం ఏంటంటే ప్రజాస్వామిక మార్పు ఎంత గొప్పదంటే మీరు ఒక మాట, ఏ తుపాకీ బట్టి ఏ తుపాకీతోటైతే అన్యాయాన్ని ఎదిరించాలనుకున్నటువంటి గద్దారన్న ఆ ప్రభుత్వ తుపాకీతోటే లాంఛనాలతో అంత్యక్రియలు చేసుకున్నారంటే ప్రజాస్వామికంగా మనిషి ఏ విధంగా మార్పు కోరుకున్నాడో ఆ మార్పుకు శ్రీకారం జరుగుతూ ఉందంటే ఒక ఉద్యమకారుని కూడా ప్రభుత్వం ప్రభుత్వ లాంఛనాలతో నివాళులు అర్పించింది. ఇది స్ఫూర్తి. కాబట్టి ఇలా మనం ప్రజాస్వామికంగా భారత రాజ్యాంగానికి ప్రమాదం ఏర్పడుతుందనేటువంటి మాటలు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఇలా మనందరం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి అందరం కూడా ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటేనే విధంగా మాట్లాడుకోగలుగుతాం, మనం మన యొక్క భావాన్ని బాహ్య ప్రపంచానికి చెప్పగలుగుతాం, మన భావాన్ని సమాజంలో ఒక అంశంగా ఉంచగలుగుతాం అనే మాట ఈ సందర్భంగా మన చేస్తూ పెద్దలు చాడా వెంకటరెడ్డి గారు చెప్తా ఉన్నారు. తప్పకుండా ఆనాడు రెండు వేల ఏడులో వారి శాసనసభ్యుడు, రెండు వేల ఏడులో శాసనసభ్యుడు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినటువంటి గౌరవెల్లి ప్రాజెక్టు మళ్ళీ ఈరోజు పూర్తి చేసే అవకాశం నాకు వచ్చింది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. తప్పకుండా ఆనాడు అయినటువంటి పనులైన నేను ఎవరిని విమర్శించదలుచుకోలే. ఆనాటి నుంచి ఈనాడు దాకా గౌరవ శాసనసభ్యులందరూ కూడా ఎవరు ప్రాజెక్టు కావద్దని కోరుకోలే. అక్కడున్న ప్రభుత్వంలో ఉన్న పెద్దలు సహకారాన్ని తేగలుగుతున్నారు, తెచ్చేంత తేగలిగినారు. ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని రకాల ప్రయత్నాలు జరిగినా అది పూర్తి కాలే. ఈసారి దాన్ని పూర్తి చేయాలనే సంకల్పంతో దీక్షగా మొట్టమొదటి ఎన్నికల్లో చెప్పినట్టుగా ఎనిమిది నెలలుగా ప్రాజెక్టుకు ఒక దీక్ష పూనినటువంటి వాడిగా నిన్న ఆ యొక్క ప్రాజెక్టు వెనుకబడ్డాం. ఇలా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక ప్రాజెక్టుకు నిధులు ఇచ్చిన మొట్టమొదటి ప్రాజెక్ట్ అదే. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడే ప్రజాపాలనలో అంత పెద్ద ఎత్తున నిధులు ఒక ప్రాజెక్టుకి ఇచ్చినటువంటి విధంగా ఉంటే కొడంగల్లో మొన్న ఒక ప్రాజెక్టు కానీ ఇచ్చి ఉండొచ్చు. కానీ ఈరోజు ఈ ప్రాజెక్టు ద్వారా ఆన్గోయింగ్ ప్రాజెక్టులల్లా ఈ ప్రాజెక్టు ద్వారా కాలువలు తీసి రైతాంగానికి పంట పొలాలకు నీళ్లు అందించే విధంగా కార్యక్రమం తీసుకోబడుతుంది. దాని తదుపరి ఈ ప్రాంతంలో కూడా అనేకమైనటువంటి విద్య, వైద్య, వ్యవసాయిక, ఉపాధి అవకాశాలకు సంబంధించిన అంశాలను ముందుకు తీసుకుపోయే ఆలోచనలున్నా నాకు ఏదైనా ఇంకా తట్టకపోతే ఆలోచన మీకు ఎవరికైనా తట్టితే దయచేసి ఆలోచన వస్తే నా దృష్టికి తీసుకురండి. దాన్ని కూడా ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలందరికీ, ఎందుకంటే నేను ఎప్పుడు కూడా చెప్పినా చాలాసార్లు హుస్నాబాద్ ప్రజలందరికీ కూడా అనేక వేదికల మీద ధన్యవాదాలు చెప్పినాం. మళ్ళొక్కసారి ఈ ప్రాంత ప్రజలందరికీ అనేక రకాలుగా కార్యక్రమం చేసే బాధ్యత నాకు ఉంది కాబట్టి ఏ ఆలోచన వచ్చినా దయచేసి దృష్టికి తెమ్మని చెప్పి కోరుతూ మరొకసారి గద్దరన్న స్ఫూర్తిగా మరి వారికి హృదయపూర్వకంగా అందరం నివాళులు అర్పిస్తూ గద్దరన్న అమర్ హై, గద్దరన్న అమర్ హై, అమర్ హై. అందరూ నమస్కారం.